ఈ వర్షాలకు మొత్తం చంద్రబాబు కారణమని సోషల్ మీడియా మొత్తం పోస్ట్ చేస్తా.
ఈ వాళ్ళేంటో తుఫాన్లేంటో, బయటికి వెళ్ళి తింటాకేమైనా పట్టురారా?
కనబడట్లేదా? విజయవాడ మొత్తం వరదలతో కొట్టుకపోయింది. నేను ఎక్కడికి వెళ్ళినా ఏం దొరకవు.
మరేం తింటావురా?
అన్నా, విజయవాడ అంతా మోకాళ్ళ లోతులో నీళ్ళు వచ్చేసినాయనా, బయటికి రాకండి.
బాబు.
బాబు గారు మీకు భోజనం ఇచ్చామని పంపించారు. ఏదైనా ఎమర్జెన్సీ అయితే 108 నెంబర్ ఫోన్ చేయండి అన్న, మేము అందుబాటులోనే ఉంటాం మీకు.
సరే బాబు.
ఓకే అన్న, మీరంతా జాగ్రత్తగా ఉండండి.
విజయవాడ అంతా మునిగిపోయి ఉంది. ఇప్పుడు రెంట్ అంటే
పరిస్థితులు బాగాలేదు కాబట్టి రెంట్ పంపించమంటున్నాం. కొంచెం సాయంత్రం వరకు పంపించేయండి.
సార్ సార్ ఇస్తాను సార్.
అన్నా, మీకు పింఛన్ డబ్బులు ఇచ్చి పంపించారన్నా.
బాబు, ఈరోజు 1వ తారీఖు కాదు కదా బాబు.
రేపు 1వ తారీఖు ఆదివారం కదా. ఈ వర్షాలు అవసరాలే ఉంటాయిగా మనకి, అందుకే బాబు గారు ముందుగా ఆలోచించి పింఛన్ డబ్బులు ఇచ్చి పంపించారు.
ఇది లీడర్కి లోపలికుండే తేడా. ఫేక్ పోస్టులు పెట్టమనేవాడు మీ నాయకుడు. ప్రజల కష్ట సమయంలో అండగా నిలబడేవాడే నిజమైన నాయకుడు. చంద్రబాబు నిజమైన నాయకుడు.
మహర్షి.